హలో, హలో, మాదక ద్రవ్యాల నిరసనకై
ఇట్లా పోండి, ఈ రూట్లో వెళ్ళండి.
కార్యక్రమాన్ని చేర్యాల పోలీస్ శాఖ తరపున సిద్దిపేట సైబర్ కమిషనర్ యొక్క పోలీసు వ్యవస్థ అందరికీ కూడా, అలాగే విద్యార్థులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం చెబుతున్నాం. విద్యార్థులారా, ఈ రోజుల్లో పంజాబ్ అనేటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డ మనిషి తను చేయాల్సిన పనిని చేయకుండానే ఎప్పటికప్పుడుగా నిర్లిప్తంగా, నిర్వీర్యంగా, నిస్తబ్దంగా ఉండడం వల్ల రేపటి భారతదేశం మీ మీద నిర్మించబడింది అని చెప్పడానికి బదులుగా మీ అందరి వల్ల కూడా భారతదేశం పురోగమనంలోకి వెళ్ళబోతుంది. మన ప్రాంతానికి రాకుండా ఉండాలంటే మీరు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ప్రధానమైనటువంటి ఒక పాత్ర పోషించాలి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి ఒక తల్లిదండ్రులారా, పెద్దలారా, పోషకులారా, విద్యార్థులను చదివిస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయులారా, ప్రధానంగా ఇతర విషయాల మీద ఎప్పటికప్పుడుగా దేని మీద శ్రద్ధ పెడుతున్నాడో మీ అందరి యొక్క ఎప్పటికప్పుడు శిక్షణ, అలాగే మీ యొక్క దృష్టి కూడా ఉండాలని, లేదంటే చేర్యాల లాంటి ప్రాంతంలో విపరీతంగా వేళ్ళూనుకొని పోయినటువంటి ఒక గంజాయి మహా అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతాననిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తా. కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని
అవగాహన కల్పించడం కోసం, యువతలో అవగాహన కల్పించే ఉద్దేశం గురించి మా సిపి మేడం గారు కూడా ఈరోజు మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లలందరినీ చూసేసి డ్రగ్స్ యొక్క పరిస్థితి ఎలా ఉంది, మన రాష్ట్రంలో ఎలా ఉంది, మనం ఏ రకంగా వ్యవహరించాలి, యువత ఏ రకంగా పాడవుతున్నారు, దీన్ని ఏ రకంగా మనము నిర్మూలించగలనే విషయాల గురించి మాట్లాడుకుంటూ పిల్లలందరితో ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళతో ప్లెడ్జ్ కూడా చేయించడం జరిగింది. Thank you.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.